Praise lord. మే పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడో వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెను. విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగచేతును. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు మన దుఃఖమునకు ప్రతిగా సంతోషమును ఆనందమును కలగచేయువాడు. హన్నా దేవుని సన్నిధిలో వచ్చి బహు దుఃఖాక్రాంతులై ప్రార్థించెను. ఆ ప్రార్థనకు జవాబు పొందినదిగా నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది అని సాక్ష్యం పలికెను. హన్నా యొక్క దుఃఖమునకు సంతోషంగా మార్చినందున మన దేవుడు ఈ దినాన దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆనందింపజేసునుగాక. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.